Residents of Vavi layout, మైదా పిండి ఫ్యాక్టరీ దగ్గర వస్తుంది. సో వావి లేఅవుట్లో ఇప్పుడు రెసిడెన్షియల్ ఏరియా యాక్చువల్గా. సో అక్కడ ఏమైందంటే వివేకానంద జూనియర్ గర్ల్స్ కాలేజ్ ఉంది. సో దానివల్ల మాకు సమస్యలు యాక్చువల్గా. సో వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కాలేజ్కి తీసుకొని వచ్చే వెహికల్స్ని, ట్రాన్స్పోర్టేషన్ కాలేజ్ వెహికల్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వచ్చి మా ఇళ్ళ ముందర ప్లస్ లేఅవుట్లో ఉండే వీధులందరూ అన్ని వీధుల్లోనూ పార్క్ చేస్తున్నారు. సో మేము అలాంటి కన్సర్న్స్ వాళ్ళతో రైజ్ చేసామన్నమాట. ఇలా అంతా పెడితే కష్టం కదా, ఇది రెసిడెన్షియల్ ఏరియా కదా, ఇలా ఎందుకు పార్క్ చేస్తున్నారు అంటే వాళ్ళ మేనేజ్మెంట్ నుంచి మాకు ప్రాపర్ రెస్పాన్స్ రావట్లేదు. అలాగే వాళ్ళు వెహికల్స్లో అదర్ బాయ్స్ అందరూ కూడా వస్తున్నారనమాట, గర్ల్స్ కాలేజ్ కాబట్టి. సో అక్కడ బాయ్స్ ఏం చేస్తున్నారంటే బండ్లన్నీ రైజ్ చేయడము, ఇంకా అక్కడ వచ్చి టపాసులన్నీ పెట్టడము, సాయంత్రాల్లో అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అంటూ టపాసులు పెట్టడం అలాంటివన్నీ చేస్తున్నారు. బర్త్డే పార్టీస్ అలాంటివన్నీ చేస్తున్నారు. కోడిగుడ్లు కొట్టుకోవడాలు, ప్లస్ వైన్స్, ఇంకా లిక్కర్ బాటిల్స్ అన్నీ మా లేఅవుట్లోనూ, ప్లస్ ఈవెన్ మొక్కలు ఉంటాయి కదా, ఇంటి ముందర ఉండే మొక్కల్లో అంతా పడేసేస్తున్నారు. మేము ఇవన్నీ వాళ్ళ దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగిందనమాట. చాలాసార్లు లేడీస్ అందరం వెళ్ళాము, వెళ్తే వాళ్ళు ప్రాపర్గా రెస్పాన్స్ అవ్వడం లేదు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే లోపలుండి కూడా బయటికి కూడా రాకుండా అసలు మమ్మల్ని గంటలు గంటలు బయట వెయిట్ చేపించి తర్వాత ఎప్పుడో వాళ్ళు మాట్లాడాలనుకున్నప్పుడు బయటకు వచ్చి మా మేనేజ్మెంట్తో మాట్లాడండి, వాళ్ళని తీసుకురండి, మేము మాట్లాడతాము అంటే వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వట్లేదు అనమాట. మీరు ఇప్పుడు తర్వాత ఇప్పుడు మేము మల్టిపుల్ టైమ్స్ వాళ్ళని రీచ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు మేము కూడా ఇంకా లేఅవుట్లో సీనియర్స్ ఉన్నారు, ప్లస్ ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు. సో ఇలా అందరూ ఉన్నారు, మీరు ఇంకన్నా మార్చుకోండి, ఇలాంటివన్నీ చెయ్యొద్దండి అని అంటే మీకు మేము ఇట్లా కలెక్టర్ గారి దగ్గరనో మళ్ళీ ఎస్పీ ఆఫీస్లో గాను మేము కంప్లైంట్ ఇస్తాము అంటే మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి, మీ వల్ల అయింది మీరు చేసుకోండి. సో మేము మాకందరూ మాకు తెలుసు మేమేం చేయాలని, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనేసి అంటున్నారు.
కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారా?
College management, administration staff, Vivekananda college.
ఏ college madam?
Vivekananda junior college Vavi లేఅవుట్లో ఉంది.
Plus వాళ్ళు
ప్లస్ యాక్చువల్గా అది రెసిడెన్షియల్ ఏరియా, పర్మిషన్ ఇవ్వడమే అసలు ఎలా పర్మిషన్ దొరికిందో వాళ్ళకి అనేది మాకు ఫస్ట్ తెలియదు. బిల్డింగ్లో చూస్తే సేఫ్టీ మెజర్మెంట్స్ ఏమీ కానీ లేదనమాట బిల్డింగ్కి కూడా. సో లేఅవుట్లో ఫైర్ ఎగ్జిట్ లాంటివి ఉండాలి కదా, అది కూడా టెంపరీ ఫిక్స్ లాగా ఒకటి స్టేర్ కేసులు అన్నీ తీసుకొని వచ్చి పెట్టి, అది కూడా ఇష్యూస్ మధ్య అలాంటివి తీసుకొని వచ్చి పెట్టారు. సో మేము ఎంతగా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం కూడా ఫస్ట్ వెహికల్స్ లాంటివి తీసుకురావద్దండి అంటే వాళ్ళు లేడీస్ అని కూడా లేకుండా, వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్, వాళ్ళు 10 మందిని ఎడ్యుకేట్ చేస్తున్నారు. బట్ మాతో ఎంత రూడ్గా మాట్లాడుతున్నారంటే రెస్పెక్ట్, లేడీస్ వెళ్తున్నామని మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా మాట్లాడుతున్నారు అనమాట. సో రెండోది ఏమంటే బండ్లు అన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ అన్నీ ఉంటాయి. సో ఆ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్కి ఫ్యూయల్ ఫిల్లింగ్కి వాళ్ళు టెంపరీగా వెహికల్ తీసుకొని వచ్చి ఫిల్ చేస్తున్నారు. సో అది కూడా సేఫ్టీ లేదనమాట. ఎందుకంటే 10-15 అడుగుల దూరంలోనే ట్రాన్స్ఫార్మర్ ఉంది. సో అక్కడ ఒక వాచ్మ్యాన్ ఉంటాడు, అతను అంత సీనియర్గా ఉంటాడు, ఒక 60-70 ఇయర్స్ అన్నట్టు ఉంటాడు. సో అతను కూడా చాలాసార్లు అక్కడ ముందరుండే చోటే నిప్పంతా కూడా పెడతా ఉంటాడు అనమాట. ఆ కాలేజ్ వేస్ట్ అంతా దాన్ని తగలబెట్టడం అంతా అక్కడే ముందరే, కాలేజ్ ముందరే చేస్తూ ఉంటాడు. అక్కడే ఇంకా వాళ్ళు ఫ్యూయల్ పట్టడం కూడా అక్కడే అనమాట. సో ఇలాంటి అంటే సేఫ్టీ మెజర్మెంట్స్ ఏం లేదు first of all. Second, management వచ్చి అంత ప్రాపర్గా మాకు రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడట్లేదు. రెండోది ఏమంటే వాళ్ళు ఏమైనా మాతో ఏమన్నా మాట్లాడండి అంటే కూడా ఆహా లేదు, దేనికి సమాధానమే చెప్పట్లేదు అనమాట వాళ్ళు. సో అందుకనే మేము కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తున్నాము ఈ విషయాన్ని. సో మాకేమంటే మాకు కాలేజే వద్దండి అక్కడ, ఎందుకంటే అక్కడ వాళ్ళు ప్రాపర్ మెజర్మెంట్స్ ఏమీ తీసుకోవట్లేదు. First of all safety measurements important, ఆ సేఫ్టీ మెజర్మెంట్స్ ఏ మాత్రం తీసుకోవట్లేదు. సో అందుకనే మేము కలెక్టర్ గారి దగ్గర కలవడానికి వచ్చాము.
అర్జీ చేశారా మేడం కలెక్టర్ గారికి?
ఇప్పుడు వెళ్ళి కలుస్తున్నాం.
కాలేజ్.